హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. ఆ, ఈ మధ్యలో అయితే సారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసినాం. మంచి రెస్పాండ్ వస్తుంది మీ నుంచి, చాలా thanks అండి. ఆ, అక్కడ నుంచి ఇక్కడ నుంచి వేరే వేరే దగ్గర నుంచి ఆర్డర్స్ వస్తున్నాయి. కొత్త కొత్త పేర్లు విన్నా కొత్త కొత్త అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను మా- అంటే మేమైతే మామూలుగా సిటీ ఏరియా, IT area తప్ప ఇంకెక్కడికి పోలేదు. కాబట్టి అటు సైడ్ అనంతపురము అదిగో అది ఇది అదని చెప్తా అనమాట. వెరైటీ అనిపిస్తుంది పేర్లు అయితే. ఏ, కానీ పంపించినవన్నీ రిసీవ్ అవుతున్నాయి వాళ్ళకు, మళ్ళీ మాకు రెస్పాండ్ అవుతున్నారు, అక్క వచ్చింది ఇట్లా అని. చాలా thanks అండి. అలాగే ఈరోజు రాఖీ పౌర్ణమి అయితే ఎల్లుండి, ఇదైతే శనివారం లాగు, శనివారం వస్తుండొచ్చు మేబీ. రాఖీ సందర్భంగా కొంచెం డిస్కౌంట్ ఇచ్చి కొంచెం తక్కువ రేట్లు పెడదాం అనుకుంటున్నాం. అందుకే ఈరోజు స్పెషల్ వీడియో రాఖీ ఆఫర్ అన్నమాట. చీర మీద ఆ, ఇంచుమించు కొంచెం రేట్ తగ్గించి పెడదాం అనుకుంటున్నా. ఈ వీడియో చూసి ఎవరు ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకి అంతే రేటు, తర్వాత మళ్ళీ ఇక పాత రేటు అవుతుందో తెలియదు. కానీ ఈరోజు అయితే డిస్కౌంట్ పెట్టి రాఖీ స్పెషల్గా కొంచెం తక్కువ పెడదాం అనుకుంటున్నాం. అయితే ఉమ్, ఇంతకుముందు అయితే కొన్ని వీడియోలు లైవ్లు ఇచ్చారు, కొన్ని షార్ట్స్ పెట్టాం, కొన్ని అయితే మొత్తానికి ఉంచలేదు, ఆ గజిబిజి అయిపోయింది కదా. కాబట్టి ఈరోజు రేటు, మళ్ళీ చీరలు, డిస్కౌంట్ ఎంత అని అంత క్లియర్ చూపిద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇగో అంటే మొన్ననే పెట్టిన ఇది చూపిద్దాం. ఫస్ట్ బ్లాక్, ఫస్ట్ బ్లాక్ చూపిస్తాను నేను. బ్లాక్ చూపిద్దాం అనుకుంటున్నా. బ్లాక్లో అయితే రెండు రకాలు ఉన్నాయి, రెండు మోడల్స్ ఉన్నాయి చూపిస్తా. బ్లాక్ అయితే చాలా మందికి ఇష్టం ఉంటుంది కాబట్టి మరి మరి అని చెప్తా. ఫస్ట్ బ్లాక్ చూపిద్దాం అనుకుంటున్నా. కలంకారీ డిజైన్తో వచ్చింది. హాఫ్ అండ్ హాఫ్ సారీ, కిందికైతే కలంకారీ బ్లౌజ్ వచ్చి తర్వాత మీదికి మళ్ళీ ప్లెయిన్ వచ్చి పూల్ పూల్ వచ్చింది, బార్డర్ వచ్చింది అనమాట. ఒకసారి నేను చీర ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. బట్ట మాత్రం మంచిగా ఉంది, స్మూత్ ఉంది, మంచి అఫీషియల్గా ఉంటుంది ఇది కట్టుకుంటే మాత్రం. సేమ్ ఇట్లానే వచ్చింది. ఇది ఆల్రెడీ మేము ఒకటి కొరియర్ చేసేసినాం, ఎందుకంటే వాళ్ళకు కూడా మేము ఇప్పి వినాం ఏమన్నా డ్యామేజ్ వచ్చిందా పోయినాక అని చెప్పి. ఇలా ఉన్న చీర మొత్తం ఇప్పి చెక్ చేసి మళ్ళా ప్యాక్ చేసి పంపించేసినాము. కాబట్టి నేను చెప్తున్నా మంచిగా ఉంది. ఇట్లా వచ్చింది, హాఫ్ అండ్ హాఫ్ అన్న కదా, పైన ఇట్లా వచ్చి మళ్ళీ పైన కూడా బార్డర్ వచ్చింది. ఇటు సైడ్ మీదికి రెడ్ కలర్ బార్డర్, కిందికి పెద్ద బార్డర్ వచ్చింది, పైనకేమో చిన్న బార్డర్ వచ్చింది. ఇలానే వచ్చింది. నేను ఒకటి ఓపెన్ చేసిన, ప్యాకింగ్ చేసి కూడా పంపించేసిన, అందుకే చెప్తున్నా. దీని రేట్ వచ్చేసి six twenty, only six twenty మాత్రమే. బట్ట ఎట్లుంటుందో కడకడక అనుకునేరు. ఇగో ఇట్లా ఇది ఇప్పుడు ట్రెండే, ట్రెండ్ కాబట్టి నేను ఫస్ట్ చూపిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇలా ఓన్లీ మూడు పీస్ మాత్రమే ఉన్నాయి. ఫస్ట్ వాళ్ళు బుక్ చేసుకొని ఎవరు ఆర్డర్ చేసుకుంటే ఆ, వాళ్ళకి వచ్చేస్తే only six twenty rupees, all over India free shipping. WhatsApp number అయితే టైటిల్ ఉంటుంది, eight one eight four eight five nine three one six. టైటిల్లో ఖచ్చితంగా పెడతాం, ఎందుకంటే పైన స్వ- పైన కూడా పెడితే పెడుతుండొచ్చు తెలియదు, కానీ ఆ, మన కిందనైతే ఉంటుంది, పైన కూడా పెడతారట. Okay friends, six twenty rupees, all over India free shipping, no model. Okay, next వచ్చేసి మరో మరో బ్లాక్ కాంబినేషన్ సూపర్ ఉంది. ఓకేనా అండి, చూస్తారా ఇది ఇట్లా వచ్చేసింది శారీ మొత్తం ప్లెయిన్ బ్లాక్ వచ్చేసి తర్వాత ఆకులతోని సిల్వర్ కలర్తో ఆకులతో వచ్చింది. ఇది కూడా నేను ఆల్రెడీ పార్సల్ చేసేసినాం, ఒకటి ప్యాకింగ్ అయిపోయింది. ఇప్పి కూడా చూపించిన అనమాట డ్యామేజ్ ఉందని. తర్వాత మళ్ళీ ప్యాక్ చేసి పంపించేసిన. బ్లౌజ్ వచ్చేసి నెట్టెడ్ బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే మన వేరే చీరలకు కూడా మ్యాచింగ్ చేసుకోవచ్చు. ఇగో మళ్ళీ తర్వాత చిన్న చెంకి చెంకితోని డిజైన్ వచ్చింది. మనం ఈ బ్లౌజ్ కొనాలంటేనే one fifty two hundred rupees పడుతుంది మనకు బయట. ఓన్లీ ఇది కొనాలంటేనే, ఓన్లీ పీస్ కొనాలంటే. అలాంటిది మళ్ళీ కొంగుకైతే ఇట్లా వచ్చింది. పళ్ళుకు మంచిగా ఉంది, క్లాత్ కూడా మెత్తన ఉంది. కనిపిస్తుందా మీకు? మెత్తగా ఉంది స్మూత్గా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే కేవలం six fifty rupees rupees all over India free shipping. ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. ఇలా కూడా ఎన్ని ఉంది అంటే ఓన్లీ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి, ఫోర్ పీసెస్ ఉన్నాయి. బట్ట మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇవైతే నైట్ ఫంక్షన్లకైనా డే ఫంక్షన్లకైనా మంచి మంచిగా ఉంటాయి. ఇంకోటి అంటే ఇవి కట్టుకుంటే మనకి ఎలాంటి ఇబ్బంది అనేది ఉంటుంది, కుచ్చుకోవడం కానీ లేదంటే ర్యాషెస్ ఇట్లా రావడం కానీ ఎలాంటి లేదు, అంత స్మూత్ ఉంది బట్ట. ఓన్లీ ఇలా అయితే నాలుగు పీసులు మాత్రమే ఉన్నాయి. Six fifty rupees all over India free shipping. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇంకొక మోడల్ చూపిస్తున్నా. చీర అయితే ఇదైతే బాగుంటుంది, ఎవరు కట్టుకుంటే. పెద్ద బార్డర్ వచ్చేసి, ఇంత పెద్ద బార్డర్ వచ్చేసి దీనిపైన ప్రింటే, ఇది పోదు. ఇగో వచ్చేసింది అనమాట. పైనకి ఈ బార్డర్ వచ్చింది, కిందికి ఈ బార్డర్ వచ్చేసింది. నాకైతే ఇలాంటి శారీ ఉన్నది. నేను మొన్న ఎన్నడూ బియ్యం ఓడి బియ్యం పోసిన అని పెట్టి ఉంటే ఆ శారీ ఇదే, నేను నేనే కుట్టుకున్న ఒకటి. ఇంకోటి గది బావా గది ఫ్రాకి. ఇదైతే మనమైనా కట్టుకోవచ్చు, లేదంటే పిల్లలకు ఫ్రాక్ టైప్ నైనా కుట్టొచ్చు. నేనైతే మా పాపకు ఫ్రాక్ కుట్టిన చూడ్రి, ఇదే చీరే అనిపిస్తుంది అలా.
కనబడదు, అంత ముందర పెట్టినా కనబడదు.
ఇగో
ఓపెన్ చేసి పెట్టు.
ఇది కొంగుది ఉండే, కొంగుది పైన కేసేసి పుట్టబొమ్మ హ్యాండ్స్ పెట్టి కుట్టిన నేను. పెద్ద గేర్ వచ్చింది, చీర మొత్తం కుట్టిన, మొత్తం అంటే మొత్తం కుట్టేసిన చీరే. ఇక పెట్టేసిన. ఇట్లా మనమైనా వాడుకోవచ్చు, లేదంటే ఇట్లా పిల్లలకు కుట్టిపియాలంటే కుట్టించచ్చు. మా మంచిగా ఉంది ఫ్రాక్ కూడా, నేను చాలా సార్లు వేసిన. కానీ మా కండకి ఏంటంటే ఎక్కువ ఉడకపోస్తా అని చెప్పి ఎక్కువ వేసుకోదు, ఎక్కువ శాతం ప్యాంట్ టీ షర్ట్ వేసుకుంటుంది. ఇక అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను నేను. ఇక ఇట్లా కుట్టుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి కేవలం ఇంత మంచి చీర కదా, కేవలం సిక్స్ ట్వంటీ రూపీస్ మాత్రమే. All over India free shipping. ఇలా కలర్స్ అవుతున్నాయి, కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తాను మీకు. నెరువు కూడా మంచిగా ఉంది. బ్లూ అండ్ గ్రీన్ బార్డర్తో వచ్చింది ఇది. ఇది ఒకటి ఉంది, green and maroon border, light pad green and border. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి కింద ఉన్న వాట్సాప్ నెంబర్ కన్నా పైన ఉన్న వాట్సాప్ వాట్సాప్ నెంబర్ కైనా పంపించండి. Only six hundred rupees free shipping. ఇదైతే రెడ్ కలర్ చీర, బార్డర్ వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్. ఎంత మంచి, ఇంత తక్కువ కాస్ట్లో ఓరియానని నేనైతే అనుకుంటున్నా. ఇంకోటి ఇది వైట్ కలర్. ఇదైతే మనము అంటే మన వ్రతాలకైనా లేదంటే టెంపుల్కి పోయినప్పుడైనా కట్టుకుంటే బాగుంటుంది ఈ శారీ. ఈ శారీ అయితే టెంపుల్కి పోయినప్పుడు మంచిగా ఉంటుంది. వైట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది, పైన కూడా ఈ బార్డర్ బాగుంటుంది. ఇట్లా టెంపుల్ పోయినా బాగా యూజ్ అవుతుంది. మీకు ఇలా ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పైన వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. ఇలా ఎన్ని రకాలు ఉన్నాయంటే ఐదు, ఐదేనా? ఐదు ఉన్నాయి అంతే కదా. బాగుంది కదా ఇది, ఉంచుకోనమ్మా నేను, బాగుంది కదా.
అలాగే తీసుకున్నా.
ఎన్ని చీరలు కూడా బాగుంటే కట్టుకోవచ్చు కదా ఫంక్షన్లు కదా. టెంపుల్ పోయినా బాగా యూజ్ అవుతుంది. మా నాన్నగారు పుట్టెంటుకలు తిరుపతిలో వేయాలి, తిరుపతిలో పోయినా కట్టుకుంటే బాగుంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా? కాస్ట్ అయితే మరీ తక్కువ, సిక్స్ ట్వంటీ రూపీస్ మాత్రమే. మరి బట్ట ఎట్టుంటుంది అనుకునేరు, చూపించిన మా ఫ్రాక్ మా బిడ్డది. ఇగో ఈ ఫ్రాక్ ఇది అదే, ఇగో పొట్టు పొట్టు చేస్తా అయినా అని ఏం లేదు, చూడు షేడ్ కాలేదు, ఏం కాలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది కలెక్షన్. తర్వాత వచ్చి ఇది ఒకటే ఒకటే పీస్ ఉంది ఇది.
ఊళ్ళో తీసుకున్నారు కాబట్టి అది ఒకటే పీస్ ఉంది.
ఇదైతే ఊర్లో తీసుకుర్రు కాబట్టి ఒకటే పీస్ ఉంది. సిల్క్ బట్ట కనిపిస్తుందా మీకు? చీర వచ్చేసి ఇట్లుంటుంది. ఇది ఓన్లీ ఫైవ్ ట్వంటీ మాత్రమే, five twenty rupees free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపండి.
ఓకేనా? ఒకటే పీస్ ఉంది ఇలా. కొన్ని ఒక్కొక్కటి ఉన్నాయి, కొన్ని రెండు రెండు ఉన్నాయి. ప్లేట్ బావా పెట్టు జరా.
ఇది అది కవర్.
తర్వాత ఇది కూడా ఒకటే పీస్ ఉంది. ఏదది నన్ను కవర్ ఇదా
ఏదో అయితే ఉంది.
పొడుగు గిది, అది పొడుగును పెట్టేసి. ఇది కూడా ఒకటే పీస్ ఉంది. ఇవి మా ఊర్లో తీసుకురు కాబట్టి ఒక్కొక్క పీస్ ఉంది అనమాట. డైలీ వేరుకైనా లేకపోతే ఫంక్షన్ పోయినాక పట్టు సారీ ఇప్పేసి ఈ చీర ఆడుకున్నా బాగుంటుంది లుక్ మాత్రం. ఇలాంటివి నాకు కూడా ఒక శారీ ఉన్నది, అనిపిస్తుందా? ఇది కేవలం four eighty rupees. Pink colour వచ్చి కింద పికాక్ వచ్చేసినాయి. బ్లౌజ్ వచ్చి బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. Blouse blouse only six six sorry four eighty.
four eight
అచ్చచ్చో అచ్చచ్చో, చీర మాత్రం మరీ స్మూత్ ఉంది. Four eighty rupees free shipping all over India. ఇవైతే మొన్న షార్ట్లో పెట్టిన కదా, ఆఫర్ కింద అని చెప్తున్నా కదా. మొన్న అయితే షార్ట్లో మొన్న షార్ట్లో ఏంటంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్కు వన్ పీస్ అని చెప్పిన. దీన్ని చూపిస్తాను నేను ఎట్లుంది బట్ట అది. ఇలా ఇది చూపిద్దాం. చీర వచ్చేసి ఇట్లుంది మోడల్. ఇంకో చీర వచ్చేసి ఇదండి, ఇంకో మోడల్. ఇదైతే మొన్న షార్ట్ పెట్టినా నేను, దీని కాస్ట్ మొన్న సిక్స్ హండ్రెడ్ పెట్టినాము. అయితే ఈరోజు రాఖీ స్పెషల్ అయితే ఫైవ్ సెవెంటీ మాత్రమే, all over India free shipping. నేను ఒకసారి క్లాత్ చూపిస్తాను మళ్ళీ ఇంకోసారి. ఇదైతే ఎంత స్మూత్ ఉందో చూడండి. పళ్ళుకైతే ఈ విధంగా వచ్చింది. తర్వాత చీర వచ్చేసి ఇట్లుందనమాట. చిన్న చిన్న డాట్స్, సిల్వర్ కలర్ డాట్స్ అని కనిపిస్తుంది కదా. బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చేసింది. బట్ట కూడా మీకు ఏర్పడుతుందా వీడియోలా? ఇదిగో ఎట్లు ఎట్లా కలితే అట్లే ఉంటుంది శారీ కూడా. చెప్తున్నా కదా, ఇలా కలర్స్ చూపిస్తాను మీకు. మరీ స్మూత్ అంటే బాగుంది. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో అయితే కలర్స్ ఇదొక కలర్, ఇదొకటి సిల్ ఇది cement colour. Only five seventy rupees all over India free shipping. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న నంబర్ కన్నా కింద టైటిల్ ఉన్న నంబర్ కన్నా పంపించండి. ఇది ఒక కలర్.
వీళ్ళు ఉంటే అసలు ఏర్పడతారు బావా. ఇగో ఇట్లా అసలు కలర్ తీసక కలర్, ఇది ఒరిజినల్ కలర్. బయట ఆడొక కలర్లో కనిపిస్తుంది, ఇది ఒక కలర్, ఇది ఈ కలర్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఏది నచ్చిన పైన ఉన్నా లేదంటే కింద ఉన్న నంబర్ వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. చాలా మంది అయితే ఫస్ట్ ఏంటిది వాట్సాప్ నెంబర్ అది అది అన్ని చేస్తుర్రు, తర్వాత డీటెయిల్స్ పెడుతుర్రు. అన్ని పంపించినాక అక్క నేను రేపు బుక్ చేస్తాను కొంతమంది కొంతమంది అట్లా టైం వేస్ట్ చేస్తారన్నమాట నాది. ఓకేనా, దీంట్లో అయితే ఈ కలర్స్ ఉన్నాయి. ఇక ఇంకోటి పింక్ కలర్ ఉంది చిన్న pink, light pink colour. Colours అయితే లైట్ కలర్ ఉన్నాయి, ఎవరికైనా మంచిగా ఉంటాయి. ఇది కూడా చూపించు కదా ఎస్టీస్. ఓకే, ఇలా అయితే కేవలం రెండే మిగిలినాయి చూపిస్తా. రెండు అంటే రెండే ఉన్నాయి. ఇలా ఎయిట్ పీసెస్ వచ్చినాయి. ఎయిట్ ఎయిట్ వస్తే రెండు మాత్రమే ఉన్నాయి ఇలా. ఇదేమో నెట్టెడ్ బ్లౌజ్ వచ్చింది, ఒకటి చూపిస్తా. నెట్ బ్లౌజ్, తర్వాత దీనిపైన ప్రింట్ వచ్చింది మంచిగా వర్క్, ప్రింట్ కాదు సారీ, నెట్ బ్లౌజ్ వచ్చి దీనిపైన డిజైన్ అయితే వచ్చింది వర్క్తోనే. తర్వాత ప్లేన్ సారీ, ఇగో ఇది బ్లౌజ్. ఇలా అయితే రెండే ఉన్నాయి, కేవలం రెండు అంటే రెండే అన్నీ అయిపోయినాయి. దీని కాస్ట్ వచ్చేసి five fifty rupees all over India free shipping. రెండే ఉన్నాయి ఇక అయిపోయినాయి. బట్ట మాత్రం ఎట్లా కట్టినట్టు ఉంటుంది కదా నా పైన ఇలాంటి అనమాట. ఇంకా ఇవి అయితే ఇంకా రెండు చూపిస్తున్నా. ఇవి నేను నిన్న షార్ట్లో కట్టుకున్నా కదా వరలక్ష్మి వ్రతం రోజు, నేను శారీ తీసుకొని మన కట్టుకున్నాను, షార్ట్ కూడా పెట్టినా అనమాట. ఇంతకుముందు అయితే దీని కాస్ట్ వచ్చేసి ఎంత ఎయిట్ హండ్రెడ్ చెప్పిన, నేనైతే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీకి అని చెప్పిన. ఏంటి వరలక్ష్మి వ్రతము అంటే స్పెషల్ అని చెప్పి ఇప్పుడు అంతే seven fifty all over India free shipping. బట్ట మాత్రం మన పార్టీ వేరైనా బాగుంది. ఇదైతే నేను నిన్న వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకున్నా చెప్పిన కదా. ఇదైతే ఇంతకుముందు రేట్ అయితే ఎయిట్ హండ్రెడ్ ఉండే, ఇప్పుడైతే రాఖీ స్పెషల్ అయితే seven fifty rupees all over India free shipping. నేను కట్టుకున్నా మంచిగా ఉంది, నాకు లుక్ అయితే బాగుంది. నేను చాలా మంది వీడియోస్ అక్క సారీ బాగుంది సారీ బాగుంది అని పెట్టారు. ఇదైతే దీంట్లోకి వెళ్ళి తీసుకుని కట్టుకుంది. బ్లౌజ్ అయితే వేరేది వేసుకున్నా, ఎందుకంటే నేను కుట్టుకోవడానికి వీల్లేదని చెప్పి. తర్వాత కుట్టుకున్నాక నేను మళ్ళీ చూపిస్తా ఆ బ్లౌ ఆ బ్లౌజ్ వేసుకుని కూడా. పళ్ళుకైతే ఇటు ఇట్లా వచ్చింది, సిల్వర్ కలర్ తోని మిర్రర్స్ తోని డాట్స్ తోని వచ్చింది అనమాట. ఇది కొంగుకు మొత్తం ఉంది, కిందికి కూడా అంచుకు వచ్చేసింది, పైన మాత్రం ఇచ్చిన ప్లేన్ ఉంది.
బట్ట మాత్రం మంచిగా ఉంది. నేను ఫస్ట్ చూసినప్పుడు అసలు ఇప్పినప్పుడు పెద్ద గుల్లగా వచ్చింది, కట్టుకుంటే కూడా గుల్లగా ఉంటా కావచ్చు అనుకున్నాను. ఏం లేదు, సాఫ్ట్ ఉన్నా నేను నిజంగా చెప్తున్నా. నా పొట్టకాడ కూడా ఎత్త ఎత్తు ఉంటుందేమో అనుకున్నాను, అలాంటిది ఏం లేదు, బాగుంది. పార్టీ వేరు, నైట్ ఫంక్షన్లకు, డే ఫంక్షన్లకైనా మంచి మంచి కొడుతుంది ఇది. ఎల్లుండి పెళ్లి పోయింది, అదే కట్టుకుని పోతుంది, ఇదే కట్టుకుని పోతుంది నేనైతే. ఈ కలర్స్ అయితే ఇదొక కలర్ ఉంది, ఇదొక కలర్. నేను ఒక ఆ క్లిప్ ఇలా యాడ్ చేస్తాను, నేను నిన్న కట్టుకుంటుంటే ఇలా యాడ్ చేస్తా. ఇది ఒక కలర్. ఒక ఫ్రెండ్స్, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంగళసూత్ర. మంగళసూత్రాల చాలా రకాలుగా వచ్చినాయి. ప్రింటెడ్ అండ్ బ్లౌజ్ వచ్చినాయి. అవి అయితే నేను వాపస్ ఇచ్చేస్తా, అవి ఏం మంచి లేవు, క్లాత్ కూడా అసలు ఏం మంచి లేదు, నేను సరే చూసుకోలేదు. అది రేట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అది ఏం నచ్చలేదు కాబట్టి నేను ఒక ఐదు పీసులు తెచ్చేసిన, ఐదు పీసులు అట్టే తీసేస్తా. మొన్న లైవ్ చూపించిన కానీ ఇప్పుడైతే అది చూపించడానికి కూడా నాకు నచ్చలేదు, ఎందుకంటే తీసుకున్నాం మళ్ళీ రేపు రేపు మా నాకు మంచి పేరు రాదని చెప్పి నేను అవి చూపించట్లేదు. మా ఊళ్ళో కూడా అమ్మట్లేదు, వాళ్ళ నుంచి అవి అవి చూపిస్తలేదు, రిటర్న్ ఇచ్చేస్తా అని చెప్పి. దాంట్లో మంచి క్వాలిటీది మళ్ళీ ఇంకో రకం తెచ్చిన అనమాట. ఇట్లా బ్లౌజ్ అయితే మగ్గ వర్క్ బ్లౌజ్లోకి వచ్చింది, మంచి వర్క్ వేసి వచ్చింది. తర్వాత చీర కూడా ఇది మంచి చీర, అది ఓన్లీ ప్రింటే. ఇంతకుముందు చూపించింది అంటే తక్కువ క్వాలిటీది, ఇదైతే ప్రింట్ కాదు, ఇది పోదు, ప్రింట్ అయినా ఇది పోదు అనమాట. ఇలా సేమ్ కలర్స్ తెచ్చిన బట్ట కూడా స్మూత్ ఉంది. అదైతే అది ఇట్లా లేనే లేదు అసలు, ఉత్తనే ఉంది. ఇట్లా ఇట్లా అంటే ఇట్లా లేస్తుంది పొట్టు పొట్టు, అదేంటిది ప్రింట్ అనేది లేస్తుంది. ఇది బ్లౌజ్ కూడా వర్క్ మంచిగా వచ్చింది, మంచి కాంబినేషన్, గ్రీన్ అండ్ ఎల్లో మంచి కాంబినేషన్ ఉంటుంది కట్టుకోవడానికైనా. ఇట్లా అనిపిస్తుందా మీకు? దీని కా కాస్ట్ వచ్చేసి మొన్న అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పిన కదా, ఇప్పుడైతే only seven hundred rupees, all over India free shipping. దీంట్లో అయితే ఓన్లీ మూడు పీసులే ఉన్నాయి, సేమ్ కలర్ సేమ్ కలర్ అన్నీ. బట్ట విషయానికి వస్తే మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను మంచి లేకపోతే వాటిని పక్కకు పెట్టేస్తే ఎందుకని దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది నేను అంటే మేము ఎలాంటి బట్టలు అమ్ముతున్నామో తెలవడానికి అని చెప్తున్నాను నేను. కొన్ని మా ఊర్లో తీసుకుర్రు, మా ఊర్లో కూడా ఇంకెక్కువ తక్కువ ఎక్కువ శాతం తెలియదు నేను అమ్ముతున్నాను, లేదంటే చాలా మంది వచ్చేవాళ్ళు. కింది కింద అయితే ఈరోజు సెటర్ ఫిట్ చేయించినాము, కింద పెట్టాలి బట్టలు, ఇంకో కొంచెం సెట్ చేయాలి కింద కాంటే. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపుర్రి, మేము రెస్పాండ్ అయితేనే ఉంటాము, ఎప్పటికి వాట్సాప్ చూస్తూనే ఉంటాం. మీకు నేను నైట్ లెవెన్ నైట్ లెవెన్కి అయినా అసలు ఎక్కువ శాతం నైట్ బుక్ చేసుకుంటారు, డేల కంటే నైట్ నైన్ నుంచి లెవెన్ లెవెన్ థర్టీ లోపు, అంటే అప్పుడు ఫ్రీ అవుతుంది కదా తిన్నాక, అప్పుడు చూసి ఎక్కువ శాతం అయితే మాకు ఆర్డర్స్ అయితే నైట్ వస్తున్నాయి, డేలో తక్కువ, నైట్లో ఎక్కువ వస్తున్నాయి. ఇవైతే ఒకటే సెట్ తెచ్చి ఉంటుంది, ఒక సెట్ మూడు చూపించు కదా, ఒక రెండు రెండు అయితే ఆర్డర్లు వచ్చినాయి, పంపించేసినాం. ఒక ఓన్లీ ఎన్ని ఉన్నాయి, నాలుగు పీసులు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి, ఆరు పీసులకి నాలుగు ఉన్నాయి. ఇలా బ్లౌజ్ అయితే చూపిస్తా, చీర ఇట్లా వచ్చింది అనమాట. డైలీ వేరు కట్టుకోవడానికి, షైనింగ్ మాత్రం బాగుంది, క్లాత్ కూడా బాగుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది. బ్లౌజ్ బార్డర్ కలర్ వచ్చేసింది. బార్డర్ ఇది ఉంది కదా, ఈ బార్డర్ కలర్ వచ్చేసింది బ్లౌజు. ఇదైతే only four hundred rupees, all over India free shipping. దీంట్లో కలర్స్ వచ్చి చూపిస్తాను మీకు. బట్ట విషయానికి వస్తే బట్ట మాత్రం మంచిగా ఉందండి. మరి మరి ఏం చెప్తున్నా, ఇది బట్ట చూస్తే మనకు వీడియోలో అలా చూస్తే కూడా కనిపిస్తుంది, ఎన్ని సిల్కీ ఉందా లేదా కడక్ కడక్ ఉందా అని చూస్తే కనిపిస్తుంది. అందుకే నేను ఎక్కువ శాతం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. కలర్స్ వచ్చేసి ఇదొక కలర్, ఇదొక కలర్, జరుకు జరుకు మన జారదా ఉంది, జర్రీ టైప్ ఉంది ఇది. ఇదొక కలర్. పార్సల్ అయితే అంటే చేసినాము, అవి ఇచ్చేసి రావాలి. ఈరోజు బాగా ఇచ్చేసి వస్తాడు. ఓన్లీ కనిపిస్తుంది ఎంత బట్ట ఎంత స్మూత్ ఉందో. Okay friends, four hundred rupees all over India free shipping. పైన ఉన్న వాట్సాప్ నెంబర్కైనా కింద ఉన్న వాట్సాప్ నెంబర్కైనా స్క్రీన్ షాట్ తీసి పంపించండి, పంపించేస్తాము. ఓన్లీ టూ డేస్ వన్ డేస్లో మీకు ఆర్డర్ అయితే వచ్చేస్తుంది. ఇగో ఓకే, ఇలా కూడా ఆర్డర్ అయిపోయినాయి, ఆర్డర్ పోయినాయి. ఇలాంటిది నేను ప్యాక్ చేసాను కానీ మళ్ళీ ఇది రెండు సెట్లు తెచ్చాను కాబట్టి నేను కలర్స్ అని చూపిస్తున్నా. ఇది కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీసే. బ్లౌజ్ వచ్చేసి ఇటు వచ్చింది, డబల్ షైనింగ్ వచ్చింది. అదేమో షైనింగ్ వచ్చి క్లాత్ స్మూత్ ఉంది, ఇది కొంచెం డబల్ షైనింగ్ వచ్చింది. ఇది ఇట్లా మళ్ళీ ఫ్లవర్స్ వచ్చినాయి. తర్వాత ఇదేమో ప్లేన్ వచ్చింది కొంచెం, ఇదేమో మొత్తం ఫ్లవర్స్తో వచ్చింది అనమాట. ఇది కూడా బాగానే ఉంది. దీంట్లో దీంట్లో అయితే కలర్స్ ఉన్నాయి. పింక్ కలర్, ఇప్పలేకుండా ఇప్పలేకుండా అసలు కలర్ కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది. ఇదే అసలు కలర్లు, ఇప్పుడు అసలు కనిపిస్తుంది అసలు. లే లే ఇటు వస్తుంది, ఇది పెట్టు, ఇది నువ్వు ఉన్న నువ్వు మధ్యలో ఉంటే వస్తుంది. అట్లా ఉండి ఒకసారి కలర్స్ చూపిస్తాను నేను. అట్లుండక నిజం ఏం కత్తి జరా. ఇది ఒక కలర్, పింక్ కలర్. ఇలా కూడా రెండు చీరలు ఆర్డర్ వచ్చేసినాయి, ఆర్డర్ పంపించేస్తున్నాను. ఇది ఒక కలర్. ఎగ్జాక్ట్లీ అసలు ఇప్పుడు అక్కడ కొంచెం డిమ్ము డిమ్ము కొట్టింది కదా, ఎందుకు కొడుతుంది అబ్బా అనుకున్నా. ఇట్లా కరెక్ట్ అనిపిస్తుంది చీరలైనా నేనైనా మనిషినైనా. ఇగో మనం పెట్టుకోవాలి అట్లా. ఇది colour Rama green colour, blue colour అంతే. Four hundred rupees, only four hundred rupees all over India free shipping. పైన ఉన్న నెంబర్కైనా కింద ఉన్న నెంబర్కైనా ఏది వచ్చినా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి, మీకైతే మేము రెస్పాండ్ అయితేనే ఉంటాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, అన్నీ చూపించిన నేను, నాకు ఎక్స్ప్లెయిన్ చేసిన కాడ చేసిన అంతే, ఏమనుకోవద్దు.
ఓకేనా? మీకు ఏది నచ్చినా ఏదైనా మళ్ళీ ఇంకోటి ఏదంటే కొత్త స్టాక్ కూడా మళ్ళీ తెస్తాము. ఇవైతే తక్కువ రేట్ల మంచి మీకు కంఫర్ట్ ఉన్న రేట్లో అయితే చెప్పేస్తున్నా. అంత ఎక్కువ ఎక్కువ ఏం లేదు అసలు. మీరు నాకైతే ఇంకోటి అనిపిస్తుంది, మాకైతే ఇంతవరకు ఒక్కదాన్ని కూడా అక్క మీ దగ్గర ఇంత కాస్ట్ ఎక్కువ పెడతాను ఒక్క మెసేజ్ కూడా రాలేదు. అంటే మేము అంత అంత తక్కువ బడ్జెట్లో మీకు ఇస్తున్నామని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మినిమం చూసిన దానికంటే మా అంటే మా దానికైతే ఒక్కడు కూడా అక్క మీది ఇది ఎక్కువ కాస్ట్ ఎక్కువ కాస్ట్ అని ఒక్కదానికి కూడా రాలేదు కదా మనకు, ఒక్క మెసేజ్ కూడా రాలేదు తెలుసా, దేనికి రాలేదు. దాన్ని బట్టి నాకు అర్థమైందంటే మేమైతే తక్కువ బడ్జెట్లోనే ఇస్తున్నామని అర్థమైంది. నాకు కొంచెం హ్యాపీ, సేల్ అయినా కాడికైనా సరే కానీ హ్యాపీ, ఎందుకంటే ఎక్కువ బడ్జెట్ అయితే అమ్ముతున్నామని ఒక్కరు కూడా రా అనలేదు కాబట్టి అంతే. ఇక మగ్గం వర్క్ బ్లౌజులు పట్టు చీరలు అయితే రేపు పెట్టేస్తా, అవి కూడా ఆఫర్లో తక్కువ కాస్ట్లో అంటే తక్కువ కాస్ట్లో పెట్టేస్తా. మగ్గ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే అంతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటాయి, ఫోర్ హండ్రెడ్ రూపీస్కి మగ్గం వర్క్ బ్లౌజులు. పట్టు చీరలు అయితే ఆఫర్లో పెడదాం అనుకుంటున్నా. రేపైతే వీడియో వస్తుంది, అది మిస్ కాకూడదు అసలే, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో మరీ తక్కువ పెడదాం అనుకుంటున్నా, ఎందుకంటే సేల్ అయితే మళ్ళీ కొత్త స్టాక్ తెచ్చుకుందామని చెప్పి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.